కొత్త సినిమాలు పైరసీ చేసి ఐబొమ్మ వెబ్సైట్లో పెట్టి సినీ పరిశ్రమకు వేల కోట్ల రూపాయల నష్టం కలిగేలా చేశాడు రవి. పైగా ఐబొమ్మకు వచ్చే యూజర్స్ని బెట్టింగ్ యాప్స్కి తరలించడం, డబ్బుని హవాలా చేయడం, యూజర్స్ డేటాని డార్క్ వెబ్కి అమ్మాలనుకోవడం లాంటి ఇల్లీగల్ పనులు కూడా చేశాడు. నన్నెవరు ఏం చేయలేరంటూ ధీమాతో ఛాలెంజ్ చేసిన ఐబొమ్మ రవిని పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో కూర్చోబెట్టారు. ఇదంతా తెలిసిందే. అయితే కొద్ది రోజులుగా పోలీసులు ఐబొమ్మ రవిని రిమాండ్లోకి తీసుకుని విచారిస్తూ ఉన్నారు. అన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అతని వెనుక ఇంకా ఏదైనా నెట్వర్క్ ఉందా లేదా అనే విషయాలు కూడా తెలుసుకుంటున్నారు. ఇప్పటికే ఐబొమ్మ వెబ్సైట్ కూడా క్లోజ్ అయిపోయింది. అయితే తాజాగా ఐబొమ్మ రవి టాలెంట్ చూసి పోలీసులు ఒక ఆఫర్ ఇచ్చారనే వార్తలు వినిపిస్తున్నాయి. ఐబొమ్మ రవి తెలివితేటలు గమనించిన పోలీసులు పోలీస్ శాఖలో ఉద్యోగం ఇస్తామన్నారట. సైబర్ క్రైమ్ విభాగంలో పనిచేస్తావా, మంచి జీతం ఇస్తామని ఆఫర్ ఇచ్చినట్టు తెలుస్తోంది. అయితే రవి మాత్రం వారి ఆఫర్ని తిరస్కరించినట్టు తెలుస్తోంది. సొంతంగా తాను బతకాలనుకుంటానని, ఎవరి దగ్గర పనిచేయాలని తనకు ఇంట్రెస్ట్ ఉండదనే విషయాన్ని తెలియచేశాడట. దీంతో ఐబొమ్మ కూడా క్లోజ్ అయింది. తర్వాత ఏంటి అంటూ కూడా పోలీసులు అతన్ని ప్రశ్నించినట్టు తెలుస్తోంది. మంచి ఉద్యోగం ఇస్తాం, సైబర్ క్రైమ్ విభాగంలో పనిచేస్తామంటూ ఆఫర్ ఇచ్చినట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. అయితే ఐబొమ్మ రవి మాత్రం దాన్ని తిరస్కరించాడట. తనకి వేరే ప్లాన్ ఉందనే విషయాన్ని కూడా తెలియచేసినట్టు తెలుస్తోంది. కరేబియన్ దీవుల్లో ఒక పెద్ద రెస్టారెంట్ పెట్టి తెలంగాణ, ఆంధ్రతో పాటు దేశంలోని ప్రముఖ వంటకాలు అక్కడి ప్రజలకు రుచి చూపించి బాగా డబ్బు సంపాదించాలని ప్లాన్లో ఉన్నాడట. అంతేకాదు, ఆ రెస్టారెంట్కి కూడా ఐబొమ్మ అనే పేరు పెడతానని, కరేబియన్ దీవుల్లోని అన్ని దేశాల్లో ఐబొమ్మ రెస్టారెంట్ శాఖలు ఏర్పాటు చేసి భారత వంటకాలకు అక్కడి ప్రజలు అలవాటు పడేలా చేస్తానంటూ రవి చెప్పినట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక అలాగే ఐబొమ్మ రెస్టారెంట్లో వచ్చే డబ్బుతో జీవితాన్ని ఎంజాయ్ చేయడమే నా లక్ష్యం అంటూ కూడా పోలీసులకు చెప్పాడట. ఇప్పటికే రవి $1,00,000 సుమారు 80 లక్షలు ఖర్చు పెట్టి కరేబియన్ దీవుల్లోని సెయింట్ కిట్స్ అండ్ నెవిస్ దేశ పౌరసత్వాన్ని కూడా తీసుకున్నాడు. అక్కడే సెటిల్ అయిపోవాలనే ప్లాన్లో ఉన్నాడు. ఇప్పటి వరకు రవి 20 కోట్ల పైనే సంపాదించాడు. దాంట్లో సుమారు 15 నుంచి 18 కోట్లు ఎంజాయ్ చేయడానికి ఖర్చు చేశాడట. ఇకపై కూడా తను అలాగే బతుకుతూ వారానికో దేశం తిరుగుతూ ఎంజాయ్ చేస్తానని, ఒక్క రూపాయి కూడా తాను పక్కన దాచుకునే ఆలోచన కూడా తనకు లేదనే విషయాన్ని తెలియజేశాడట.